హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to AS crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి వంకాయ మసాలా కారం అండి. వంకాయతో మీరు ఎన్నో రకాల వెరైటీస్ చేసి ఉండొచ్చు, కానీ నేను చెప్పినట్టు ఈ వంకాయ మసాలా కారం అనేది ట్రై చేయండి. ఈ వంకాయ మసాలా కారం మా వైఫ్ చాలా బాగా చేస్తుంది. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ మసాలా కారం వేసుకుని కాస్తంత నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్టే వేరు. నేనేదో గొప్పగా చెప్పట్లేదండి, నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వంకాయ మసాలా కారం చేయడానికి లేతగా ఉన్నటువంటి వంకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కోండి. వంకాయలు మరీ పెద్దవి కాకుండా అలానే చిన్నవి కాకుండా మీడియంగా ఉండే వంకాయలు తీసుకోండి. ఇలా తీసుకున్న వంకాయల్లో వాటర్ అనేది వేసుకుని సాల్ట్ వేసుకుందాం అండి. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల వంకాయలు నలుపు రాకుండా అలానే వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు మనం వంకాయల్ని నిలువుగా కట్ చేసుకుని పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకోండి. ఒకవేళ మీరు ఇలా కట్ చేస్తున్నప్పుడు పుచ్చులు ఏమైనా ఉంటే అక్కడ వరకు కట్ చేసుకుని మిగతాది యూజ్ చేసుకోవచ్చు. ఇలా వంకాయల్ని నిలువుగా కట్ చేసుకుని సాల్ట్ వేసిన అదే వాటర్లో ఈ వంకాయలు మొత్తం ఉంచుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. వంకాయల్ని ఫ్రై చేయాలి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, అందుకని ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత వంకాయల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్లో వేసిన వంకాయల్ని మనం లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసే టైంలో మంట సిమ్లో లేదా మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మంట సిమ్లో పెట్టుకుని ఫ్రై చేయడం వల్ల వంకాయలు అనేది లోపల వరకు బాగా కుక్ అవుతాయండి. అదే మంట హైలో పెట్టుకుని మీరు ఫ్రై చేస్తే వంకాయలు బయట ఫ్రై అయ్యిద్ది కానీ లోపల అసలు కుక్ అవ్వదండి, పచ్చిగా ఉండిపోతాయి. అందుకని వంకాయలు కుక్ చేసేటప్పుడు మంట అనేది సిమ్లో లేదా మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోండి. మీ ఇంట్లో వంకాయ కర్రీ చేస్తే తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం ఈ వంకాయ మసాలా కారం ట్రై చేయండి. తిన్న తర్వాత మళ్ళీ నా కోసం ఒకసారి చేయవా అని అడుగుతారు, అంత బాగుంటుంది. మరి మొదట్లో ఈ వంకాయ మసాలా కారం చేసినప్పుడు నేను తినలేదండి. తర్వాత ఒకసారి ఫోర్స్ చేస్తే తిన్నాను. అప్పుడు నాకు అర్థమైంది ఈ వంకాయ మసాలా కారం చాలా బాగుంటుందని. తర్వాత రిక్వెస్ట్ చేసి మరీ నేను వండించుకునేవాడిని. అలా మాత్రం మీరు చేయొద్దు, వండినప్పుడు తినండి. ఇంట్లో వాళ్ళు ఎంతో కష్టపడి మీకోసం ప్రేమగా వండి పెడతారండి. వాళ్ళు మీ దగ్గర నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయరండి. కడుపు నిండా మీరు తింటే చాలని ఫీల్ అవుతారు. ఇంట్లో వాళ్ళని బాధ పెట్టకుండా వాళ్ళు వండింది తినండి. వీలైతే బాగుందని ఒక్క మాట చెప్పండి చాలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వంకాయలు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఫ్రై అయిన వంకాయలను మనం ఆయిల్లోంచి సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం వంకాయల్లో కావాల్సిన ఇంపార్టెంట్ మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం 3 స్పూన్ల కారం, 1 టీ స్పూన్ జీలకర్ర, అలానే 1 టీ స్పూన్ కల్లుప్పు, 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న చిన్నులపాయ మసాలా కారాన్ని ఇందులోకి వేసుకుని ఇప్పుడు లైట్గా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసిన చిన్నులపాయ మసాలా కారం అనేది వేడి తగ్గిన తర్వాత ఈ చిన్నులపాయ మసాలా కారం అనేది వంకాయ మధ్యలో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. వేడి వేడి అన్నంలో ఈ మసాలా కారం వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. అంతే కదండి, వేడి వేడి సాంబార్ అన్నంలోకి ఉప్పు చేప ఎంత బాగుంటుందో ఈ వంకాయ మసాలా కారం కూడా అంతే బాగుంటుందండి. లేట్ ఎందుకండి మరి, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలానే వంకాయ అంటే ఇష్టపడే మీ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.